నేను పక్కా లోకల్, మీ సమస్యల పరిష్కారానికి నాది హామీ. గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ వెల్లడి. నేను గాజువాకకు స్థానికుడినే. మా తండ్రి, మా తాత ఈ నియోజకవర్గం నుంచే పోటీ చేసి విజయం సాధించారు. నేను ఇక్కడి నుంచి అనకాపల్లి వెళ్ళాను తప్ప అనకాపల్లి నుంచి ఇక్కడికి రాలేదు. నేను మీ కుటుంబ సభ్యుడిని. ఎన్నికల్లో నాకు ఓటేసి గెలిపించే బాధ్యత మీదే అని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు. స్థానిక డెబ్బై మూడవ వార్డులోని సమతా నగర్లో కార్పొరేటర్ భూపతిరాజు సుజాత శ్రీనివాస్ నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమావేశం బుధవారం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అమర్నాథ్ మాట్లాడుతూ, తన చిన్నతనం నుంచి గాజువాక ప్రజలతో కలిసిమెలిసి తిరిగానని, ఈ ప్రాంతంపై పూర్తి అవగాహన ఉందని, తనను ఎన్నికల్లో గెలిపిస్తే గాజువాకలో సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఆయన అధికారంలోకి వస్తే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పల్లా చిన్నతల్లి, రాజన వెంకట్రావు, కులుకూరు మంగరాజు, మొల్లి చిన్న, మహమ్మద్ గౌస్, షౌకత్ అలీ, ఆళ్ల శివగణేష్, ఈగల పార్టీ యువశ్రీ, గొందేసి రమణారెడ్డి, కంది పైనాయుడు, కరణం వేణుగోపాల్, వి Ramakrishnaraju, Gorusu Satyamreddy, Botta Satyababu, Prabha, K Varalakshmi, ward booth level కన్వీనర్లు పాల్గొన్నారు.
ఏంటంటే రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కానీ అధికారంలోకి వస్తే మళ్ళీ మీ జీవితాలన్నీ కూడా రోడ్ల పాలవుతాయి అనేటువంటి విషయాన్ని ఈరోజు తెలియకనే తెలియజెప్పేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు చేశాడు. ఒక్క నెల ఓపిక పట్టండి, తప్పకుండా ఈ రాష్ట్రంలో మహిళలు, ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, మహిళలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడతా ఉన్నారు. రేపు రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున మహిళలు రేపు ఓట్లు వేయడానికి బారులు తీరి ఆ ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసి సామాన్యులకి సీట్లు ఇచ్చి సామాన్యులకి ఎమ్మెల్యేలు చేయాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి ఒక టిప్పర్ డ్రైవర్కి ఈరోజు ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆ టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇస్తే చంద్రబాబు నాయుడు హేళన చేస్తూ ఉన్నాడు. మీరు ఇటువంటి వారికి సీట్లు ఇస్తారా, పేదవాడికి సీట్ ఇస్తారా, లేకపోతే ఇటువంటి డబ్బు లేని వాడికి సీట్లు ఇస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సమాజంలో బడుగు బలహీన వర్గాల్ని పైకి తీసుకురావాలి, వారికి కూడా రాజ్యాధికారాన్ని ఇవ్వాలి, వారికి కూడా మంచి చేయాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు సామాన్యులకు కూడా సీట్లు ఇచ్చి శాసనసభ్యులుగా చేయాలన్నటువంటి ఆలోచన చేసినటువంటి గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్క విషయాన్ని దయచేసి గమనించండి, ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు మాత్రమే రాష్ట్రంలో ఏ నాయకుడు అధికారంలోకి వస్తే మా బ్రతుకులు మారుతాయని చెప్పి ఆలోచన చేస్తాడు. ఉన్నటువంటి వాడు ఎవరికి కూడా, డబ్బున్నవాడు ఎవరికి ప్రభుత్వాలతో పని ఉండదు. డబ్బున్నవాడు ఎవరికైనా ఏ ప్రభుత్వం వచ్చినా పని చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ లేనివాడు, ఆ పేదవాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఏ ప్రభుత్వం వస్తే మనకు మంచి జరుగుతుందని చెప్పి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో ఉంటారు. అది నూటికి ఎనభై శాతం మంది పేదవారు మాకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే మా బ్రతుకులు మారుతాయన్నటువంటి ఆలోచనతో ఈరోజు ఉన్నారు. రేపు గాజువాకలో అమర్ పోటీ చేస్తున్నాడా లేకపోతే నాగిరెడ్డి గారు పోటీ చేస్తున్నారా అనేటువంటిది రేపు ఎన్నికలు ఉండవు. రేపు ఎన్నికల్లోకి వెళ్ళేటువంటి సందర్భంలో, పోలింగ్ బూత్లోకి వెళ్ళేటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఓటేద్దామా చంద్రబాబు నాయుడుకి ఓటేద్దామా అనేటువంటి వీరిద్దరినే చూస్తారు. వీరిద్దరిని చూసినప్పుడు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా లేదా ఇచ్చినటువంటి మాట ఏ రోజు నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఓటేయాలా అనేటువంటి నిర్ణయాన్ని ఈరోజు రాష్ట్రంలో పేదవాడు తీసుకుంటాడు. నూటికి తొంభై తొమ్మిది శాతం హామీలు నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఈ రాష్ట్రంలో పేదవాడు నిలబడతాడు. ఏ రోజు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడికి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలే రిపీట్ అవుతాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ తప్ప.
పవన్ కళ్యాణ్ మీద గెలవనని అందరూ అనుకున్నప్పటికీ మీరందరూ కూడా భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. ఆ రుణం నేను కూడా తీర్చుకున్నాను. జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వడం, నేను ఎమ్మెల్యే అవ్వడం నా అదృష్టం. మరి అన్ని కార్యక్రమాలు కూడా దశాబ్దాల కాలంలో పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా పరిష్కారం చేశాం. గాజువాక హౌస్ కమిటీ ఒక్కటే కాదు, అలాగే ఏపీఐఐసీ ల్యాండ్స్ యాభై ఏళ్ళు పైబడి ఉన్నటువంటి అవి పరిష్కారం చేసాం. కొత్త కర్ణవానిపాలెం రిహాబిలిటేషను కర్ణవానిపాలెం అగనంపూడి దగ్గర అయ్యో నలభై సంవత్సరాల ఇష్యూ అది పరిష్కారం చేసాం. ఫార్మసిటీ మ్యారీడ్ మేజర్ సన్స్కి అది కూడా పదహారు సంవత్సరాలు పైబడినటువంటి కార్యక్రమం, దాన్ని పరిష్కారం చేసాం. ఇలా చెప్పుకుంటూ పోతే పెండింగ్లో ఉన్నటువంటి అన్నీ కూడా మరి ఇప్పుడే సుజాత గారు చెప్పినట్టుగా ఐదుగురు ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేశారు. అహల్య శిల్పల శిలాఫలకాల్లో మిగిలిపోతే మరి మనం దానికి ఐదు కోట్ల రూపాయలతో క్రికెట్ స్టేడియంని కూడా నిర్మించుకుంటున్నాం. ఇలా చెప్పుకుంటే పోతే మరి ఈ వార్డులో సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. శ్మశానాలన్నీ కూడా డెవలప్ చేసాం, పార్కులన్నీ డెవలప్ చేసాం, ఎప్పటి నుంచో ఉన్నటువంటి డ్రైనేజీలు డెవలప్ చేసాం, రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, అలాగే మన కావలసినటువంటి వసతులన్నీ కూడా ఏర్పాటు చేసాం. కంటి రోడ్డు విస్తరణతో పాటు స్టీల్ ప్లాంటు బీసీ రోడ్డు, అలాగే ఎనభై ఆరో వార్డులో మరి అది ఎప్పటి నుంచో నలభై ఏళ్ళు బట్టి అక్కడ డెవలప్మెంట్ లేకపోతే పద్నాలుగు కోట్ల రూపాయలతో దాన్ని కూడా రోడ్డు వేసాం. వేల కోట్లే, ఎక్కడా కూడా వందల కోట్లు కాదు. నాడు నేడు కింద ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారి స్కూళ్ళే హాస్పిటల్ ఎలాగైతే వేల కోట్లు హెచ్చించి డెవలప్ చేశారో, అలాగే అభివృద్ధిలో విషయంలో కూడా మన గాజువాక నియోజకవర్గానికి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల దాకా మనం ఖర్చు పెట్టడం జరిగింది. అది ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారంగా మెయిన్ కమిషనర్ గారు, మేయర్ గారు వాళ్ళందరూ కూడా సహకరించారు నాకు. నేను కూడా కార్పొరేటర్తో కలిపి ఈ అభివృద్ధి చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి డెవలప్ చేయవలసినవి. ఖచ్చితంగా ఇక్కడ ఇందాక చాలామంది పెద్దలు చెప్పినట్టు వలస వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు, స్థానికులు థర్టీ పర్సెంట్ ఉంటారు. వాళ్ళు వచ్చి నలభై సంవత్సరాలు పైబడి అవుతుంది. ఉన్న ఊరిని కన్న తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టుకుని వచ్చారు. కారణం వ్యవసాయం గిట్టుబాటు కాక, అతివృష్టి అనావృష్టి చంద్రబాబు నాయుడు గారి టైంలో అంతే వ్యవసాయం గిట్టుబాటు కాక పిల్లలు పోషించుకోలేని స్థితిలో.